బాగున్నావా ఈ రోజు పండగ రోజు కదా ఇదిగో తీసుకోండి మెమ్మలా ఉండదా అన్నయ్య తీసుకో దగ్గర డ్రాప్ చేయండి ప్లీజ్ అంకుల్ అంకుల ఎవరు అంకుల్ అంకుల పిలుస్తావా అన్నపి అన్నాడు అంకులను పిలిచానుకో పిలిచిస్తాను లట్టుగా మామే మామేంటి ఇక్కడ వచ్చి ఫోన్ కొట్ చేయాల మావ్యా ఉండి వస్తానా ఎప్పుడు వచ్చావు హైదరాబాద్కి ఓవన్ గార్డ్తో పనుండి పొద్దున్నే వచ్చానురా పొద్దున్నొచ్చి నాకు ఫోన్ చేయలేదంటే అబ్బో చాలా మారిపోయా నువ్వు మారిపోలేదురా మర్చిపోయాను అత్త అయితే ఏదో ఉంటావు మర్చిపోయి ఉంటావులే మీ అత్త నాలుగు నెలలు అవుతుందరా ఓకే కాదురా పక్కన ఉన్నప్పుడు ఎక్కడ పోతులే అని ధీమాగా గొడవ పడుతుండేవాడిని గారిపోయాకే దాని విలువ అర్థమైంద్రా ఇప్పుడు నేను ఎవరితో గొడవ పడును ఈ ఇంటికి వెళ్తే మాట్లాడే మనిషి కూడా లేదు పోతూ బలవంతంగా దాన్ని అటుకట్టి వెళ్ళిపోయింది అనుకున్నా కానీ అత్తయ్య పోయాకే అర్థమైందిరా దాని స్థానంలో మీ అత్తయ్యని పెట్టి వెళ్ళిపోయిందని అంతా మందైన ఫీలింగ్ లో మనం ఉంటాము వాళ్ళు మనల్ని ప్రపంచం అనుకుంటారా ఆ టైంలో మన మీద వాళ్ళు చూపించే ప్రేమ కూడా చూడలేనంత మూసిపోయి అంటారు మన కళ్ళు ఆడోళ్ళు చాలా తెలివైన మంచి అవసరం తెలుసుకొని ముందే అన్నీ చేసేస్తారు వాళ్ళు లేనప్పుడు వాళ్ళ అవసరం మనకెంతో ఎంతో అయిపోయిందిరా రా చూస్తాను రా టైం అయింది రైట్ నువ్వు సోలో బతికే సో బెటర్ అంటుంటే నేను కూడా ఎంకరేజ్ చేశాను సారీరా కరెక్ట్ కాదురా ఎందుకంటే ఒక్కసారి మన కన్నీళ్ళు తుడుచుకోవడానికి మన రెండు చేతులు సరిపోవురా సరిపో ఆలోచించు హలో అమ్మా

హలో బా రే విరాట్ చెప్పవా రే అర్జెంట్ ఈ వీకెండ్ ఫ్లాట్ కు వచ్చాను రే నువ్వు ఎప్పుడు పిలుస్తావు వెయిటింగ్ రా వచ్చేస్తున్నావు ఉండు చెప్పరా ఇన్ని రోజుల తర్వాత మా మీద కోపం తగ్గించుకుని ఫోన్ చేసినందుకు చాలా థ్యాంక్స్ బా హ్యాపీ ఇల్లా ఆడుకో ఏం చేస్తున్నారా మీరంతా ఏముందిరా నేను వైజాగ్ లో మా బంగారం షాప్ చూసుకుంటాను మా ఆవిడ నన్ను మా అబ్బాయిని చూసుకుంటుంది అంతా బాగుందిరా ఏదో ఇన్ఫోసిస్ కంపెనీ ఉంది కదా ఆ పక్క సందరూ ఏంట్రా మీ మా ఏయించిన జాబ్ గురించి చెప్తున్నావా ఏట్లేదురా గా సెటిల్ అయి పెళ్లి చేస్తుంటారు ఈడ పెళ్లి చేసి సెట్లేడు కమ్మ కొట్టే కాంపిటీషన్ పెడితే ఫస్ట్ ప్రైజ్ వస్తావు నిజమే కదరా నువ్వురా అవి ఓన ఫ్యాషన్ ఫోటో స్టూడియోరా అదే గుంటలకి వాడికి ఫోటోలు తెస్తుంటాడు రే గుంట కాదురా ఫ్యాషన్ ఫోటోగ్రఫీ ఆపండిరా నీ సొంత ఈవెంట్ కంపెనీ ఏంటి బావ సెట్ అయిందిరా అనుకోకుండా వేణుమాని కలిసాను రా సుధాత చనిపోయి చాలా రోజులవుతుందట నన్ను ఇష్టపడే వ్యక్తి అంత కష్టంలో ఉన్నా నాకు చెప్పలేదంటే నేనెంత దూరంగా బతుకుతున్నానో నాకు అర్థమవుతుందిరా మా అమ్మ నాన్న నా విషయంలో ఎంత బాధను దాచుంటారో ఇప్పుడు ఇప్పుడు తెలుస్తుంది ఒక ఏజ్ వరకు మనం అందరం చాలా స్ట్రాంగ్ గా ఉంటాం లైఫ్ లో ఏం కాదు తొక్క టైం ఉంది బలం ఉంది ఇలా బతకడంలోనే ఆనందం ఉందని చెప్పి అనుకుంటాం నేను అలానే ఫీల్ అయ్యా జనరల్ గా లైఫ్ ని టీనేజు మిడిల్ ఏజ్ ఓల్డ్ ఏజ్ అని చెప్పి డిఫరెన్షియేట్ చేస్తాం కానీ ఎవరు గుర్తించని ఒక ఏజ్ ఉంటుందిరా అదే ట్వంటీ నైన్ నుండి థర్టీ షిఫ్ట్ అయ్యే అప్పుడే పొట్ట వస్తుంది తెల్లని చుట్టొస్తుంది ఫిజికల్ గానీ ఇన్ని చేంజెస్ ఉన్నాయంటే మెంటల్ గా ఎంత ప్రెషర్ ఉంటుందిరా అప్పటిదాకా మనతో ట్రావెల్ చేసిన ఫ్రెండ్స్ ఎవరి లైఫ్లో వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు అది కదా ఆ బాబాలో చచా నేను మిమ్మల్ని అనట్లేదురా జస్ట్ మామూలుగా చెప్తున్నా అంతే నేను నమ్మిన ఫిలాసఫీ పేపర్ మీద చదవడానికో మాటలో వినడానికో సోషల్ మీడియాలో మీమ్స్ బాగుంటుంది బాగుంటుందిరా కానీ ప్రాక్టికల్ లైఫ్లో అంటే చాలా కష్టం రా

అసలు నా లవ్ స్టోరీలో విలన్ వాడు నా దాంట్లో వాట్సాప్ లేదుగా బాయ్ హలో సృజన మన విరాట్ పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు ఏమంటావ్ ఇప్పటికే నలుగురు అయ్యారు లో విరాట్ కోహ్లీ అయితే ఐదో వాడు అవుతాడు వద్దులే ఎందుకురా ఎందుకురా వాడికి ఎవరైనా చూస్తున్నారు బా నీ కరెక్ట్ టైం జోడీ ఎవరు తెలుసా రాసి రాసి అని నీ కరెక్ట్ టైం జోడీ కాలేజీలో ఎంత బ్యూటిఫుల్ గా ప్రపోజ్ చేసిందిరా నీకు మరీ నా మీద అంత మోజుంది కాబట్టి అదే నీ భాషలో లవ్ నా ఫ్రెండ్ ఫ్లాట్ అడ్రస్ ఇస్తాను ఈ నైట్ అంతా మంచి మెమరీస్ క్రియేట్ చేసుకుందాం వెళ్దామా తనకు కానీ నేను చెప్పిన డైలాగ్ గుర్తొచ్చింది అనుకో ర్యాంప్ బాబు ఊరుకోరా నరసింహ సినిమాలో రమ్య కృష్ణ ని రజనీకాంత్ తెలిసేలా అవమానించలేదు ఆయన పెళ్లి చేసుకోకుండా చివరి ఊరుకుంది కదా ఇది అంటే రాసి కూడా ఉంటది ఉంటదే ఉండి తీరాలి